Hi, welcome to Maanvi's Kitchen.
చూడండి, మా ఫ్రెండ్ చెస్ అనేది చాలా బాగా వచ్చు. మీకు చెస్లో ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి, ఏంటిది అనేది మీకు ఇప్పుడు చూపిస్తుంది చూడండి. తర్వాత వాళ్ళ పిల్లలతో కూడా ఆడి చూపిస్తుంది.
అన్ని సిక్స్టీన్ కాయిన్స్ ఉంటాయి. One side one side sixteen, one side sixteen. Opposite team కి సిక్స్టీన్, ఇటు సైడ్ సిక్స్టీన్. ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్.
ఫస్ట్ ఇది కింగ్ హెడ్ అన్నిటికీ కింగ్. మినిస్టర్ ఎటు సైడ్ అయినా వెళ్ళొచ్చు. మినిస్టర్ ఇట్లాగా ఇట్లా ఏ మూలైనా క్రాస్గా అయినా కానీ ఇట్లా స్ట్రైట్గా ఈ క్రాస్ ఎటు సైడ్ అయినా వెళ్తుంది మినిస్టర్. క్యామిల్ ఓన్లీ స్ట్రైట్గా ఇట్లా ఒక కర్వ్స్లో ఇట్లా స్ట్రైట్ గానే వెళ్తుంది. హార్స్ ఎల్ షేప్లో వెళ్తుంది హార్స్.
ఓకే.
ఇది క్యా క్యామిల్. ఇది ఎలిఫెంట్. ఎలిఫెంట్ ఇట్లా స్ట్రైట్గా వెళ్తుంది. స్ట్రైట్ ఇటు ఇటు స్ట్రైట్ కానీ ఇటు స్ట్రైట్ కానీ ఏదైనా స్ట్రైట్. ఇది ఏదైనా ఎల్ ఇట్లా.
ఒక్క నిమిషం అబ్బా.
ఇది five points, three points, two points, three, nine points. ఇట్లన్నిటికీ one one point.
Okay.
ఇది ఫస్ట్ ఒకటే, ఫస్ట్ ఈ సోల్జర్ ఫస్ట్ ఒకటే టూ స్టెప్స్ వెళ్తుంది.
హ్మ్.
తర్వాత అంతా only one one step.
Okay.
మనం ఫస్ట్ ఒకటైనా తీసుకోవచ్చు, లేదంటే at a time two. First one అయితే తర్వాత నుంచి కూడా వన్.
Okay. హ్మ్.
లేదంటే ఫస్ట్ టైం ఒకటే అదనమాట ఎలిజిబుల్.
ఓకే.
అంతే. ఇదండి. ఇవంతా ప్రొటెక్షన్ అనమాట. కింగ్ కి ప్రొటెక్షన్ ఇస్తూ ఉండాలి.
కింగుని చెక్ పెట్టకుండా ఇయన్నీ ఆపుతదనమాట.
ప్రొటెక్షన్ ఇస్తూ ఉండాలి.
ఓకే.
ఈ క్యామిల్ ఇట్లా స్ట్రైట్ లైన్ ఇట్లాగే ఇట్లా వెళ్తాయి.
హుహు.
స్ట్రైట్ కాకుండా కర్వ్స్ సైడ్ వేస్ ఇట్లాగా.
ఆహా! ఓకే. హుహు.
ఈ కలర్ది ఈ కలర్ లోనే వైట్ కలర్ లోనే వెళ్తది.
హ్మ్.
ఈ ఈ బ్రౌన్ కలర్ది బ్రౌన్ కలర్ లోనే ఇట్లా వెళ్తది అనమాట.
ఓకే. హుహు. ఇవి చిన్నయి అయితే వన్ పాయింట్ ఉండేవి ఎటైనా ఎళ్ళొచ్చు.
వన్ పాయింట్ ఉన్నాయి ఇట్లా ఫస్ట్ ఒకటి టూ స్టెప్స్, తర్వాత వన్ వన్.
హ్మ్. హ్మ్.
ఇవి ఇట్లా వస్తే ఒక క్రాస్ ఇట్లా వెళ్తాయి అంతే.
హుహు.
లేదంటే స్ట్రైట్ గానే వెళ్ళాలి.
స్ట్రెయిట్‌గానే వెళ్ళాలి.
స్ట్రైట్ గానే వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఏరియా సోల్జర్ ఉంటే ఆపోజిట్ సోల్జర్ దాన్ని వేసేయచ్చు.
దాన్ని ఆ!
అప్పటి వరకే క్రాస్కి వెళ్తారు.
ఆహా! ఓకే. హుహు. అది ఇంగయితే అయితే ఇంగ గేమ్ మీ పాపతో స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఫ్రెండు వాళ్ళ పాప చెస్ ఆడుతున్నారు. వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే చాలా బాగా ఆడుతుందంట చెస్సు. అదే చూపిస్తాను చూపిద్దామని మీకు ఈ వీడియో చేస్తున్నా చూడండి.
ఆ చిన్నవి వచ్చేసి మంత్రినా?
ఇది minister, king, king, minister, camel, horse, elephant, soldiers.
ఆ! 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 ఆహా!
ఇవన్నీ సోల్జర్స్.
ఓకే. నీ ముందుంది?
కింగ్ కి ప్రొటెక్షన్ ఇవ్వాల.
ఇంకొంచెం. ఆ!
ఇది కింగ్, కింగ్ కి ప్రొటెక్షన్ ఇస్తా ఇవన్నీ మూవ్ చేసుకుంటా ఉండాలి.
ఓకే.
క్యాజ్లిన్
జనాలకి చెప్తా ఉండండి. మా ఆడియన్స్‌కి. నువ్వేది ఏది ముందుకు మూవ్ చేస్తున్నావు? అది మూవ్ చేయటం వలన ఎలా? ఏంటి? వాళ్ళకి చెక్ ఎలా పెట్టాలి?
అంటే మనం ఆల్వేస్ కింగ్ కి చెక్కు పెట్టేటట్టుగా చూస్తా ఉండాల. మన కింగ్ని,
ఏది నీ కింగ్ ఏది?
నా కింగ్ ఇదో ఈ కింగ్ కి ప్రొటెక్షన్ ఇస్తా, ఆ కింగ్ కి చెక్ ఆ చెక్ ఎట్లా పెట్టుకోవాలా, మన మన ఓట్లకి అన్నిటికీ ప్రొటెక్షన్ ఇచ్చుకుంటా వాటిలన్నిటిని తీసేస్తా ఉండాలన్నమాట.
ఆ! ఆ! చెక్ పెట్టాలి. ఆ! ఆ! ఓకే. ఆ!
నుంచి మూవ్ చేయకపోతే అది వెళ్ళిపోతుంది.
హుహు. అయ్యో! చెక్. <laughs> చూస్తుంటే మీ పాప చేతిలో నువ్వే ఓడిపోయేటట్టున్నావే. మీ పాప చాలా సైలెంట్‌గా ఆడుతుంది.
నేను చూడలే, నువ్వు రీకాల్ చేస్తా నేను చూడలేదు.
చెక్ అని చెప్పాలి కదా! ఏయ్!
చెక్ పెట్టలా ఇంకా, చెక్ పెట్టాలా?
చెక్ పెట్టలేదా? ఆ చిన్న వాటిని చంపితే చెక్ అంటారు గదా! పెద్ద వాటికేనా?
లేదు, రాజుకి డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ పెట్టాలా చెక్ అంటే రాజు ఆ ప్లేస్ నుంచి ఇటు సైడ్ కన్నా మూవ్ అవ్వాలి చెక్ అని చెప్పినప్పుడు.
ఆహా! ఓకే. నాకైతే చెస్ రాదు ఫ్రెండ్స్. మీకు గూడా చె చెస్ అంటే ఇష్టమా?
నేను ఇక్కడ నుంచి తీయకపోతే ఆర్సిపోతుంది, అందుకే ఇక్కడ పెట్టా.
ఆహా! ఓకే.
నా మినిస్టర్ వెళ్ళిపోయింది. మినిస్టరే పెద్ద హెడ్, పెద్ద హెడ్, మంచిగా పెద్ద హెడ్ అనమాట అది.
సేఫ్ టు రాజుకి. ఆ? ఆ! అవునా?
ఈ ప్లాన్ దొరికింది చూపి, ఈ ప్లాన్ దొరికింది.
<chuckles> ఏమి రాజుని జరుపుతున్నావు?
రాజు చెక్కు ఆ నుంచి మూవ్ అవ్వాలి ఇప్పుడు.
అవునా? ఆహా!
కంపల్సరీగా తీయాలి దాన్ని.
వాళ్ళు చెక్ చేస్తే తీయాల్సిందేనా? ఓకే.
తీయాలా. చెక్ పెట్టింది అప్పుడే అయిపోయింది.
అంటే గెలిచిందా?
చెక్ అయిపోయింది.
ఎలా?
ఇంక రాజు ఎక్కడ మూవ్ కాలేడు.
ఆ!
ఇక్కడికి మూవ్ అయితే ఇదో క్యామెల్తో చెక్.
ఇంకా మంత్రి అవన్నీ ఉన్నారు గదా! సేనాపతి.
ఇదిగో ఇక్కడ మూవ్ చేస్తే క్యామెల్తో చెక్, ఇక్కడికి రాకూడదు.
ఆ!
ఇక్కడ పోయినా క్యామెల్తో చెక్.
ఆహా!
ఏంటంటే మినిస్టర్ ఎటు సైడ్ అయినా మూవ్ అవుతుంది అనమాట. ఇటు రావచ్చు, ఇటు రావచ్చు, ఎట్లయినా.
ఓకే.
ఇదో ఇట దీన్ని తీసేద్దాం అనుకుంటే హార్స్ తో చెక్ అవుద్ది.
ఆ!
హార్స్ ఎల్ షేప్ లోనే మూవ్ అవుతుంది.
ఓకే.
అయిపోయింది గేమ్.
అవునా? ఏయ్ చిరుతల్లి కంగ్రాచ్యులేషన్. మీ అమ్మను ఓడిచ్చావు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మను ఓడించి కూతురు గెలిచింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గట్టిగా వద్దండి గంట సింబల్కి చేసుకోండి గట్టిగా.
ఓకే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చెప్పింది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
Thank you.